ఎలా ఉందండి మూవీ?
సినిమా చాలా బాగుంది. చాలామంది బాగోలేదు అంటున్నారు, చాలామంది బాగోలేదు అంటున్నారు. వాళ్ళు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి కష్టపడి తీస్తారన్నమాట. బాగోలేదని ఎందుకు బాగోలేదు అంటే ఇలా తీస్తే బెస్ట్, ఇలా తీస్తే బెస్ట్ చెప్పుకోవాలి మనం. చాలా అంటే వాళ్ళు నిద్రలు మానుకొని నైట్ పగలు కష్టపడి ఇన్ని వందల కోట్లు తీస్తారు కదా. బాగుంది సినిమా, చాలా బాగుంది. కానీ ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచిది నేను అనుకుంటున్నాను.
ఓకే, శ్రీలీల డాన్స్ ఎట్లా ఉంది?
అవన్నీ మన పేరెట్టాకలం చాలా మంచిది. అది
ఓకే, వాళ్ళిద్దరు బాండింగ్ ఎట్లా ఉంది? రష్మిక మందన్న అల్లు అర్జున్ బాండింగ్ ఎట్లా ఉంది సినిమా?
రియల్గా వైఫ్ అండ్ హస్బెండ్గా బాగుంది
ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే family audience
cinema. Cinema అయితే చాలా బాగుంది. మన అదే నేను కూడా రెండు వందలు టికెట్ కొంటా, బాగోలేదంటే చీప్ అయిపోయింది. సినిమా బాగుంది కానీ చాలా నేనేమన్నానంటే వాళ్ళు కష్టపడి చేస్తారు నైట్ పగలు సంథింగ్ నిద్ర మానుకొని అలా వందల కోట్లు పెట్టి తీస్తారు కదా, ఇంకా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనుకోండి. సినిమా అయితే నాకు నచ్చింది.
ట్రోల్స్ చేశారు కదా సినిమా పైన, సో దానికి మీరు ఏమంటారు? ట్రోల్స్ చేసిన వాళ్ళకి ఏమైనా ఆన్సర్ దొరికిందా?
ట్రోల్స్ అండి, ఏం ట్రోల్స్?
అంటే సినిమా బాగుండదు, ఆ అమ్మాయిలా చీర కట్టుకున్నాడు,
ఫుట్పాత్ మీద వెళ్తారు సార్, అలాంటి వాళ్ళు ట్రోల్ చేసేవాళ్ళు.
అదే వాళ్ళందరికీ మెసేజ్ వస్తుందా?
సినిమా నేనేమన్నాను అదే అన్నాను, నేను అదే అన్నా, సినిమా బాగుంది బాగోలేదు అన్నలా. చాలామంది ఇప్పుడు ఇప్పుడు పన్నోడు అంటాడు, పన్నోడు నీకు నాకు పన్నోడు బాగోలేదు అంటాడు. సినిమా చాలా బాగుంది. సంథింగ్ ఏంటంటే సినిమా చాలా బాగుంది. నేనేమన్నానంటే నేను రెండు వందల టికెట్ కొంటప్పుడు చీపు రెండు వందల టికెట్ బాగా బాగుంది. అదే కష్టపడి చేస్తారు, వందల కోట్లు కష్టపడి చేస్తారు, సంథింగ్ చాలా కష్టపడ్డారు కదా. మనం ఎంకరేజ్ చేస్తా అంటే బాగోలేదంటే ఎందుకు బాగోలేదు, ఇలా తీస్తే బెస్ట్, ఇలా తీయకూడదు. కానీ ఎక్కువ అంటే three hour one and half ఎక్కువ అయిపోయింది.
Baahubali cinema Baahubali cinema records break
నేను ఎవరితో కంప్రమైజ్ చేయను కానీ సినిమా బాగుంది.
బాగుందా?
నేను జగన్ ఫ్యాన్స్, ఆంధ్రప్రదేశ్
మరి జగన్ ఫ్యానా? ఓకే, పవన్ కళ్యాణ్ సినిమా ఈడ పీఠాపురంలో ఫ్లెక్సీలు చింపేసినారు కదా, ఏ పవన్ కళ్యాణ్?
భీమవరం. ఏ పిఠాపురం ఏ పని కదండి. సీషిప్ప కాకినాడలో షిప్ సీజ్ డిప్యూటీ సీఎం గారా, మూడో భారీ సీఎం సీఎం గారు. ఓకే.
Thank you. ఆ అబ్బాయి అబ్బాయి కాంటాక్ట్.